మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు అతిశ్రేష్టమైన ఘనమైన పుణ్యనామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించుగాక. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యెహెజ్కేలు గ్రంథం యెహెజ్కేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. కాబట్టి నీవు వారితో ఇట్లనుము, ఇకను ఆలస్యము లేక నేను చెప్పిన మాటలన్నీ జరుగును. నేను చెప్పిన మాట తప్పకుండా జరుగును. ఇదే ప్రభు అయిన యెహోవా వాక్కు. చిన్న ప్రార్థన చేసుకో. మహాగణుడా యేసయ్యా, నీ ఘననామానికి స్తోత్రం. తండ్రి, ఈ వాక్యము చదవబడిన వాక్యము ద్వారా ప్రతి ఒక్కరితో నీవు మాట్లాడు, సహాయం చేయి. ప్రతి ఒక్కరితో హృదయాలు తెరచండి, తెరవండి నాయన. వారు ప్రభువా నీ వాక్యాన్ని విని గైకొని నడిపించబడినట్లుగా నీ కృప చూపించమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చూడండి, ఇక్కడ ఇకను ఆలస్యము లేక నేను చెప్పిన మాటలన్నీ జరుగును, నేను చెప్పిన మాట తప్పకుండా జరుగును. ఇదే యెహోవా వాక్కు. ప్రభు ఈరోజు మీతో వాగ్దానం చేస్తున్నాడు. ఏమని? ఇకను ఆలస్యము లేక మీరు ఏదైతే ఆశపడుతున్నారో వాటన్నిటిని నా ప్రభు నిశ్చయముగా జరిగించబోతున్నాడు. నిశ్చయముగా నా ప్రభు కార్యం జరిగించబోతున్నాడు. విశ్వసించాలి. ఇకను ఆలస్యము లేక, ఇకను ఆలస్యము లేక ఆయన చెప్పిన మాటలన్నీ జరుగుతాయి, తప్పకుండా జరుగుతాయి. ఇదే ఇదే యెహోవా వాక్కు అని దేవుని యొక్క గ్రంథం తెలియచేస్తూ ఉంది. ఈరోజు నా ప్రభు మీతో వాగ్దానం చేస్తున్నాడు. ఇకను ఆలస్యం లేక మీ పట్ల ప్రభు నిశ్చయముగా కార్యము చేయబోతున్నాడు. విశ్వసించాలి దేవుని ప్రియులారా. ఈ మాటను ఎత్తిబట్టి ప్రార్థన చేసుకోండి. ఇప్పుడు దాకా ఏ ఏ వాటి కొరకైతే మీరు ఆశపడ్డారో, ఇవి మాకు దొరికితే చాలు అని మీరు ఆశపడుతున్నారో, ప్రభు ఇకను ఆలస్యం లేక మీ పట్ల దేవుడు కార్యం చేయబోతున్నాడు. ఆయన చెప్పిన మాటలన్నీ ప్రభు జరిగించబోతున్నాడు.
దేవుడు సెలవిచ్చిన మాటలు మన జీవితాల్లో నెరవేర్చబడాలి అంటే ఏం చేయాలి? ఆయన ఆలస్యం లేక కార్యము జరిగించాలి అంటే మన జీవితంలో మనం ఎలా ముందుకు కొనసాగాలి? మూడు మాటలు క్లుప్తంగా చెప్తాను, జాగ్రత్తగా గమనించు. రోమాపత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు. రోమాపత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు. అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక దేవుణ్ణి మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వసించాలి. రూఢిగా విశ్వసించాలి. ఏమని? ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చటానికి సమర్థుడు అని రూఢిగా విశ్వసించాలి. నా దేవుడు వాగ్దానం చేశాడు. ఏమని? ఇకను ఆలస్యము లేక నేను చెప్పిన మాటలన్నీ నీ జీవితాల్లో జరిగించబడతాయి, నీవు కోరినవన్నీ నీకు దొరుకుతాయి. ఎప్పుడు అంటే నువ్వు ఏం చేయాలి? ఆయన వాగ్దానము చేసిన దానిని సందేహింపక సందేహింపక ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చటానికి సమర్థుడు నా ప్రభు అని నీవు విశ్వసించగలిగితే, ఆయన మాటల యందు నీవు నమ్మిక ఉంచగలిగితే, నా ప్రభు నిజముగా ఇకను ఆలస్యం చేయక నీవు కోరిన వాటన్నిటినీ నా ప్రభు నీ కలగ చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. విశ్వాసం ఉంచే అనుభవం మనకు కావాలి. ఆయన మాటల యందు విశ్వాసం ఉంచాలి. నీవు విశ్వాసము ఉంచి నీవు నడిపించబడితే ప్రభువే అంటున్నాడు, ఆయన వాగ్దానము చేసిన దానికి నెరవేర్చడానికి సమర్థుడని నీవు విశ్వసిస్తే నీ జీవితంలో ఇక ఆలస్యము లేక నా ప్రభు మీ పట్ల కార్యాలు జరిగిస్తాడు. మొట్టమొదటిగా ఏం చేయాలి అంటే ఆయన మాటల యందు విశ్వాసం ఉంచాలి. అనేక మంది జీవితాల్లో చూడండి, అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపొద్దు. నాలుగు రోమపత్రిక నాలుగో అధ్యాయం ఇరవై వచనంలో అవిశ్వాసం, విశ్వాసం లేకుండా దేవుని వాగ్దానాన్ని గూర్చి సందేహింపబడకండి. ఈరోజు అనేక మంది జీవితాల్లో సందేహం, ప్రార్థన చేస్తూ ఉన్నారు కానీ కార్యాన్ని పొందుకుంటానా లేదా అని సందేహపడుతూ ఉన్నారు.
ఆ సందేహము లేక, అవిశ్వాసము లేకుండా విశ్వాసము కలిగి వాగ్దానము చేసిన దానిని నెరవేర్చడానికి నా దేవుడు సమర్థుడు అని నీవు విశ్వసించగలిగితే ఇకను ఆలస్యము లేక నా ప్రభు నిశ్చయముగా కార్యం చేస్తాడు. దేవుడికి మహిమ కలుగును గాక. నా ప్రభు అంటాడు, నీకు నమ్మటం చేతనైతే సమస్తాన్ని నేను జరిగిస్తాను. నీవు నమ్మటం నీకు చేతనైతే సమస్తాన్ని సాధ్యముగా దేవుడు చేసి చూపిస్తాడు. దేవుని కుమార్తె, కుమారుడా, ఆయన మాటల యందు విశ్వాసం ఉంచాలి. ఆయన మాటల యందు నీవు విశ్వాసం ఉంచితే ఇకను ఆలస్యం లేక నా ప్రభు నీ పట్ల కార్యం చేస్తాడు. రెండు, ఎప్పుడు ఆయన మాటలు మన జీవితాల్లో నెరవేర్చబడతాయి అంటే రెండవ దినవృత్తాంతాలకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయం పద్నాలుగవ వచనం. రెండవ దినవృత్తాంతాలకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయం పద్నాలుగవ వచనం. యెహోవా ఇశ్రాయేలీల దేవా, హృదయపూర్వకముగా నిన్ను అనుసరించి నీ భక్తులకు నిబంధనను నెరవేర్చుచు కృపచూపుచునుండు నీ వంటి దేవుడు ఆకాశమందైనను భూమి అందైనను లేడు. నీ భక్తుల నిబంధనను నెరవేర్చుచు ఉన్న ఒక్క దేవుడు నీవే. నీ వంటి దేవుడు ఆకాశమందైనా భూమి అందైనా లేడు. ఎప్పుడు ప్రభు కార్యం చేస్తాడు? హృద హృదయపూర్వకంగా ఆయన్ని అనుసరించాలి. దేవునికి మహిమ కలుగునుగాక. రెండవదిగా హృదయపూర్వకంగా ఆయన్ని అనుసరిస్తే, హృదయపూర్వకంగా ఆయన్ని గను గైకొంటే, హృదయపూర్వకంగా ఆయన మార్గాలు నడిపించబడితే, హృదయపూర్వకంగా వాక్యానుసారంగా నడిపించబడగలిగితే ప్రభు ఏం చేస్తాడంటే ఇకను ఆలస్యము లేక నీ పట్ల నా ప్రభు ఆయన ఏ ఉద్దేశాలైతే కలిగి ఉన్నాడో నిశ్చయంగా నా ప్రభు జరిగిస్తాడు. దేవునికి మహిమ కలుగును. హృదయపూర్వకంగా గైకొనాలి, హృదయపూర్వకంగా అను అనుసరించాలి. ఏదో నామకార్థంగా కాదు, ఏదో నామకార్థ భక్తి కలిగినట్లుగా, లోన లోటారం బయట బఠారం అన్నట్లుగా లోన ఒక విధంగా పెట్టుకొని బయటికి ఒక విధముగా నీవు ప్రభువుని అనుసరిస్తే దాని వలన నిష్ప్రయోజనం. హృదయపూర్వకంగా ప్రభువుని గైకొని అనుభవంలో, ప్రభువుని అనుసరించే అనుభవంలో నీవు నడిపించబడితే ఇకను ఆలస్యము చేయక నా ప్రభు నీ పట్ల కార్యం చేస్తాడు. చేయదగ్గ సమర్థుడు నా ప్రభు. ఉన్నది లేనట్లుగా, లేనది ఉన్నట్లుగా చేయగలిగిన సర్వశక్తి కలిగిన సమర్థుడు నేను ఆరాధిస్తున్న నజరేయుడైన యేసయ్య.
హృదయపూర్వకంగా అనుసరించాలి నా ప్రభువుని. హృదయపూర్వకంగా అనుసరించి అనుభవంలో ఉంటే ఆయన ఏం చేస్తాడంటే నిశ్చయముగా ఇక ఆలస్యం చేయక నీ పట్ల కార్యం చేస్తాడు. మూడు, అక్కడే చదువుకుంటే రెండవ దినవృత్తాంతాలు ఆరు పద్నాలుగులో హృదయపూర్వకంగా నిన్ను అనుసరించి నీ భక్తులకు నిబంధన నెరవేర్చుచు కృపను చూపుచున్నటువంటి నీ వంటి దేవుడు ఆకాశమందైనా భూమి అందైనా లేడు. నీ భక్తులు, నీ భక్తుల నిబంధన నెరవేర్చుతున్నావు. ఎవరి నిబంధనని, ఎవరి మాటలని ప్రభు నెరవేర్చుతున్నాడు? నీ భక్తులు అన్నాడు. అంటే ఆయన భక్తులని. మూడవదిగా మనము చేసుకున్నటువంటి మన ఆశలని కానీ మనకున్నటువంటి కోరికలు కానీ ప్రభు ఆలస్యము చేయక నెరవేర్చాలి అంటే మనం ఆయన యందు భయభక్తులు కలిగి జీవించాలి. భయభక్తులు కలిగి జీవిస్తే దేవుడు ఏం చేస్తాడంటే ఆయన కృప చూపుచు అన్ని కార్యాలు ఇక ఆలస్యము జరిగించక ప్రభు నీ పట్ల కార్యాలు చేస్తాడు. భయభక్తులు కలిగిన జీవితము కావాలి, రోషము కలిగిన జీవితము కావాలి, యథార్థత కలిగిన జీవితము కావాలి. భయభక్తులు కలిగి ప్రభువుని అనుసరించగలిగే అనుభవంలోనికి నీవు నడిపించబడగలిగితే ప్రభు నిశ్చయముగా నీ పట్ల కార్యాలు చేస్తాడు. ఇకను ఆలస్యము లేక ఆయన చెప్పిన మాటలన్నీ నీ పట్ల జరుగుతాయి. నీవేదైతే ఆశపడుతున్నావో ప్రతి దాన్ని నా ప్రభు నీకు ఇస్తాడు. ధైర్యంగా చెప్తున్నాను ఈ మాట. ఇకను ఆలస్యము లేక నా ప్రభు నిశ్చయంగా మీ పట్ల కార్యాలు చేస్తాడు. ఆయన యందు భయభక్తులు కలిగి జీవించాలి. ఆయన భక్తులని, ఆయన నమ్ముకున్న బిడ్డల్ని ఎప్పుడు నా ప్రభు చేయి విడిచిపెట్టడు. బంధువులు విడిచిపెడతారు, స్నేహితులు విడిచిపెడతారు, నా అనుకున్న వారు విడిచిపెడతారు. కానీ ఆయన నమ్ముకున్న బిడ్డలని ప్రభువు ఎప్పుడు విడిచిపెట్టడు. దేవుని ప్రియులారా, ఇదిగో దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు. ఇకను ఆలస్యం లేక ఆయన చెప్పిన మాటలన్నీ నీ పట్ల ప్రభు జరిగించబోతున్నాడు. ఎప్పుడు ఆయన నీ పట్ల కార్యాలు జరిగిస్తాడు? మొట్టమొదటిగా ఆయన మాటల యందు నీవు విశ్వాసం ఉంచాలి. ఆయన మాటల యందు విశ్వాసం ఉంచితే ఇకను ఆలస్యం లేక ప్రభు నీ పట్ల కార్యం జరిగిస్తాడు. రెండు, ఎప్పుడు ఆయన కార్యాలు జరిగిస్తాడు నీ పట్ల? హృదయపూర్వకంగా ఆయన అనుసరించాలి. హృదయ అంతరంగాల నుంచి నామకార్థంగా పైరూపంగా కాదు.
ఇష్టపూర్వకంగా, మనోపూర్వకంగా, హృదయపూర్వకంగా ప్రభువుని ఆరాధించి ఆయన్ని అనుసరిస్తే ఇకను ఆలస్యం లేక ప్రభువు నీ పట్ల కార్యం జరిగిస్తాడు. మూడు, ఎప్పుడు ఆయన మన పట్ల కార్యం చేస్తాడంటే మంచి భయభక్తులు కలిగి, భయము భక్తి కలిగి ఆయన్ని ఆరాధించినప్పుడు, భయభక్తులు కలిగి మనం ప్రవర్తించినప్పుడు నిశ్చయముగా ప్రభు మన పట్ల కార్యం చేస్తాడు. ఈ చిన్న వాక్కులు దేవుడు మీ హృదయాల్లో ఫలింపచేసి ఆశీర్వదించుడుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, కృప కలిగిన యేసయ్యా, నీ ఘననామానికి స్తోత్రాలు. తండ్రి, ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వింటున్నారో తండ్రి, వారి జీవితాల్లో ఇకను ఆలస్యం లేక నిశ్చయముగా నీవు కార్యాలు జరిగించండి నాయనా, నీకు స్తోత్రాలు. ప్రభువా, నీ మాటల యందు విశ్వాసం ఉంచితే నువ్వు కార్యాలు చేస్తావని, నిన్ను హృదయపూర్వకంగా గైకొనాలని, భయభక్తులు కలిగి జీవిస్తే నాయన నీవు ఇకను ఆలస్యము చేయక కార్యాలు చేస్తావని సూటిగా తేటగా మాట్లాడావు. నీ బిడ్డలు నాయన నీ విస్ నీ యందు విశ్వాసం ఉంచి నడిపించబడినట్లుగా నీ కృప చూపించండి. నిన్ను హృదయపూర్వకంగా గైకొనున్నట్లుగా, అనుసరించినట్లుగా అట్టి మనసును వారికి కలగచేయండి. మంచి భయభక్తులు కలిగి నాయన నడిపించబడినట్లుగా వారి ఎడల నీవు కార్యాలు జరిగించండి. నిశ్చయముగా ప్రభువా, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో ఇకను ఆలస్యం లేక నీవు కార్యాలు జరిగించి నీ నామ మహిమార్థమై సాక్షులుగా నిలబెట్టుకోమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థన చేసి అడుగుచూ ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.